తెలంగాణ ఏర్పడిన తర్వాత ఆనాడే మా కేసీఆర్ గారు చెప్పిళ్ళు, మోసం పోవద్దు, గోసపడతాం, ముఖ్యంగా రైతాంగం రైతుల కొరకే ఎన్నో సంవత్సరాలు పోరాడి ఈ తెలంగాణ ప్రాంతం రైతులు బాగుపడాలి, రైతులు బాగుపడితేనే తెలంగాణ అభివృద్ధి చెందుతుంది, రైతుల కొరకు ఎంతటికైనా నేను తెగిస్తా, ఎంతటికైనా కష్టపడతా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎదుర్కొంటానే మొదటి మాట మొదటి పలుకు పలికిన మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు మరి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది ఎన్నో మార్లు ఎన్నోసార్లు, రైతు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం బాగుంటుంది. ప్రతి ప్రాజెక్టు మీద దొంగ కేసు లేపించింది. వాళ్ళ పేర్లు రాసి అప్లికేషన్ రాసి కోర్టులో పడేసింది. కోర్టు నోటీసులు పంపితే మా ఆయన చనిపోయి ఐదు సంవత్సరాలు అవుతుంది, మా వాళ్ళు చనిపోయి మూడు సంవత్సరాలు అవుతుందని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఇదే ప్రాజెక్టుల మీద ఈడ ప్రాజెక్టు కడితే ఉండదని మల్లన్న సాగర్ మీద కేసు వేసిండు రేవంత్ రెడ్డి గారు. వీటన్నిటికీ ఓర్చుకొని ఎంతమంది ఎన్ని రకాల ఎన్ని ఇబ్బందులు పెట్టి ఎన్ని రకాల మాట్లాడినా నేను రైతుల కొరకు పనిచేస్తున్నా, ఎవరన్నా ఏమనుకోనని చెప్పి అద్భుతమైన ప్రాజెక్టు ఒక కాళేశ్వరం కాదండి, మల్లన్న సాగరు, కొండపోచమ్మ, ఫ్లడ్కో కెనాలు, ఆ కెనాల్స్ అన్నీ మళ్ళా రిపేర్ చేసుకోవడం కావచ్చు, దాంతోపాటు ఫ్ల ఫ్లడ్కో కెనాల్తో పాటు మన ఎల్ఎండి కూడా అన్ని రకాలు సర్దుకున్నాం. ఆ నీళ్ళు ఎట్నుంచి ఎటుపోతాయని అంటాడు మొన్న వ్యంగ్యంగా. అంటే అవగాహన లేని ముఖ్యమంత్రి, ఆలోచన లేని మంత్రులు తయారయ్యారు ఇవాళ తెలంగాణ ప్రాంతంలో. దానికి తగ్గట్టు మన ప్రాంత ఎమ్మెల్యే ఇక అవగాహన లేదు, ఆలోచన లేదు, గుర్తుపడతలేడు. అసలు ఏం చేయాలనో ఏం పోవాలనో ఏమి పరకాలకు అవసరం అని చెప్పి ఆయనకు ఆలోచన లేదు. ఇలా ముఖ్యమంత్రి గారు యూరియా ఎప్పుడు తెస్తే బాగుంటుంది, ఎప్పుడు రైతుకు అందియాలి, ఎప్పుడు అందియాలని ఒక ఆలోచన చేసింది. యూరియా షార్టేజ్ ఎందుకు వస్తుంది అని రెండు వేల పద్నాలుగులోనే అధికారం జూన్ రెండవ తారీఖు చేపట్టిన వెంటనే మనకు పదవ తారీఖు పదిహేనో తారీఖు మధ్యలో యూరియా షార్టేజ్ వస్తే ఎందుకు వస్తా అని చెప్పి ఎవడు ఇవ్వాలి, ఎట్లా తెచ్చుకోవాలని ఆలోచన చేసి మరి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తే అప్పుడు కూడా వాళ్ళు ఇయ్యను అంటే ఇద్దరు మంత్రులను పంపించి కూర్చోబెట్టి యూరియా కొరత లేకుండా చేసింది వాస్తవం కాదు ఒకసారి మనం ఆలోచించాలి. ఇలా రైతులు ఎంత గోసండి, ఎంత అరకరోరం అంటున్నారు. నిన్న పరకాల కూడా రోడ్డు మీద ఎక్కింది, ఇలా ఈ ప్రాంత వాసులు అందరూ కూడా చూడడం జరిగింది.
యూరియా ఇవ్వడానికి లేని ఆలోచన లేని ముఖ్యమంత్రి మళ్ళీ యూరియా స్టాక్ ఉన్నదంటాడు. మా బీఆర్ఎస్లు రెచ్చగొట్టి బీజేపీలు రెచ్చగొట్టి పంపుతానంటాడు. రెచ్చగొడితే వచ్చి ఇలా ఇవాళ మేము ఎవరో నచ్చిన మా రోడ్డు మీదకి ఇవాళ రెచ్చగొట్టి అంటే ఎంతమంది వస్తారో చూస్తూ. మరి మేము రెచ్చగొట్టదలుచుకుంటే ఊళ్ళ కూళ్ళు వచ్చి పరకాలు చేరుతాయి. ఇప్పుడు ఇక్కడ కాదు, పక్క మండలాల్లో కూడా వచ్చే పరిస్థితి ఉన్నది ఇలా పరకాలకు. అంటే కానీ మిగతా ట్రిపుల్ సెవెన్ కానీ ఏదన్నా కానీ ఇచ్చాం అంతే తప్ప ఈరోజు ఇది ఉంటే అది ఉండదు, అది ఉంటే ఇది ఉండదు. అరే నీళ్ళు కాళేశ్వరం నేను అడుగుతా ఉన్నా, కాళేశ్వరం ఎందుకు రిపేర్ చేయలేకపోతున్నావు? కంపెనీడే కడతా అంటున్నాడు, నేను ఫ్రీగా కడతా అంటున్నాడు, వాడిని కట్టనిస్తలేడు. ఓ కమిటీ అనేసిండు. ఏం కమిటీ అండి? కమిటీ ఏం నిర్ధారణ చేసింది? ఐదు కోట్ల ఆరు కోట్ల ఇలా మాకు లెక్క దొరుకుతలేదు, మిగతా అంతా కరెక్టే ఉంది అన్నావు అన్నారు. ఇంకొక ఆరు నెలలు అయితే నిన్నే ఉరికించుకుంటారు. అసలు ఈ ఆరు నెలలు నీ పోస్ట్ ఉంటుందా లేదా నువ్వు చూసుకో ముందు. నీ పార్టీ వాళ్ళే ఇలా రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. రా ఇప్పుడు రా, నీ గ్రా ఏ గ్రామానికి పోదామో ఆ గ్రామానికి రా. రైతు బంధు రెండు సంవత్సరాలు ఎగ్గొడుతుంది, రైతు బీమా మొన్న ఒక సంవత్సరం వరకు బీమా కట్టలేదు. రెండు నెలల పెన్షన్ ఎగ్గొట్టినావు, మూడో నెలల పెన్షన్ ఎగ్గొట్టడానికి ముసలోళ్ళై రెడీ కూర్చున్నావు. ముప్పై తారీఖు తెచ్చిపెట్టినావు, ఒకటో తారీఖు పదో తారీఖు ఇచ్చే పెన్షన్ ముప్పై ఒక తారీఖు తెచ్చినావు. జస్ట్ ఒక నెల కనుక ఇట్లా జంప్ చేస్తే ఒకటో తారీఖు పడితే మళ్ళీసారి ఒకటో నెలకి ఈ నెలకి వస్తలేవు. శాంక్షన్ ఇచ్చిన టెండర్ అయిన వాటికి వర్కులు జరగనిస్తలేవు. అరే ఇంకో విచిత్రం, పైన బిల్లు కావాలంటే పైన రకం కట్టాలంట. ఎవరికి బిల్లు వచ్చింది నియోజకవర్గంలో చూసుకొని కింద పిఏ ఫోన్ చేస్తాడు. ఆ పిఏనా మంత్రి ఆయన కొడుక కాంట్రాక్టర్లు ఫోన్ చేయడానికి సిగ్గు అనిపించలేదని చెప్పి స్థానిక ఎమ్మెల్యేని అడుగుతా ఉన్నా. వాడేదో తిప్పలబడి కష్టపడి బిల్లులు తెచ్చుకుంటే నీకు బిల్లు ఇచ్చింది మేమే, నా పైసలు తీసుకురా అంటే ఏంటిదంటే చిల్లరగా. ఈ యూరియా ఇప్పిస్తాను, నీ శాతనైతే యూరియా ఇప్పించాయి, పరకాల కూసో, పరకాల కూర్చొని ఎందుకు వస్తలే అని చెప్పు. ఆనాడు కాంటాలు కాకపోతే మా నాయకులందరూ పట్టుకొని కాంటాల కాడ కూర్చొని కాంటాలు పెట్టించినాం. లారీలు రాకపోతే లారీలు తెప్పించుకున్నాం. ఇక్కడ మాకు గోడం లేకపోతే పక్క రాష్ట్రం గోడంలో పంపించినాం స్టాక్ పెట్టడానికి మక్కలు కానీ ధాన్యం కానీ. గది లేదు రైతుల గోస చూడకుండా నువ్వు ఎక్కడి నుంచో ఉత్తర ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. అరే ఈయనైతే వాళ్ళ పిఏ అయితే ఘోరాది ఘోరం. అసలు ఏం వ్యవస్థ నడుస్తుంది ఈ పరకాల నియోజకవర్గంలో? ఈ పని చేసినా అని చెప్పు, నువ్వు కొత్త పని చేసినా అని చెప్పు. నిన్న గంత కొట్టుకుంటే యూరియా కొరకు ఎందుకు రాలేదని అడుగుతా ఉన్నా నేను. యూరియా ఇప్పించడానికి ఎందుకు రాలే? ఒక దిక్కు చిట్టీలు దింపుతారట, ఆడ పొద్దంతా లైన్, ఇంకో దిక్కు యూరియా అట, మళ్ళీ ఆడ డే అంత లైన్. ఒక్క బస్తా కొరకు ఒక వ్యవసాయదారుడు భార్య భర్తలు పిల్లలు రెండు రోజులు పని పొడగొట్టుకోవాలా ఇంత కష్టకాలంలో? రెండు రోజులు పని పొడగొట్టుకుని నువ్వు ఇచ్చే యూరియా ఎంత?
చారణ దావతుకు బారణ టాంగ అవుతాను. నువ్వు ఇచ్చే యూరియా మూడు వందల బస్తాకు వెయ్యి వెయ్యి రెండు వేల కూళ్ళు పొడగొట్టుకుంటాను. ఒకరోజు పనికి పోతే వెయ్యి రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు కూలి పొడగొట్టుకుంటా ఉన్నారు. ఇక పట్లేరు షాపులు, ఆగ్రో సెంటర్లు ఇష్టం వచ్చిన రీ రీతిలో అమ్ముకుంటాను. మూడు వందల యాభై రూపాయలట, నాలుగు వందల రూపాయలట. నువ్వేం నియంత్రిస్తానో? నీకు దమ్ముంటే ఆపు. ఆపి నువ్వు ఎక్కడ కౌంటర్ పెడతావు పెట్టు. వచ్చిన ధరకే రెండు వందల అరవై ఏడు రూపాయలకి, రెండు వందల అరవై ఏడు రూపాయలు చిల్లర బ్యాగ్ అయితే మూడు వందల యాభై రూపాయలు, నాలుగు వందల రూపాయలు అమ్మితే ఇది నీకు సిగ్గు అనిపించలేదా? పరకాలకి ఎన్నడన్నా ఈ దాపురించిందా? పది సంవత్సరాల కాలంలో ఎన్నడన్నా అమ్మిందా అట్లా?